Why tension?
English నేర్చుకోవాలంటే నా దగ్గరికి వచ్చేసేయండి, ఉన్న ఇంగ్లీష్ కూడా పోద్ది. OMG OMG.
అలాంటి కెరియర్‌లో మీరు దూసుకుపోతున్న టైంలో సడెన్‌గా యాక్టింగ్‌లోకి ఎందుకొచ్చారు?
డైరెక్టర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళంతా అందరి ముందు తిడతారు. నేను ఈ యాంకరింగ్ ఫీల్డ్లోకి అసలు వచ్చినప్పుడే నేను నా గవర్నమెంట్ జాబ్ను వదిలేశాను.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనం జయం టీవీ సీరియల్ సెట్‌లో ఉన్నాము. మనతో పాటు ఇందుమతి గారు ఉన్నారు. హాయ్ ఇందుమతి గారు.
హాయ్ శ్వేత గారు, how are you?
Fine అండి, మీరు ఎలా ఉన్నారు?
Yeah, fine అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు, మీ హిట్ టీవీ అందరికీ wish you happy new year.
Yeah, and మేము కూడా happy new year and happy Pongal also.
Yeah, same to you.
So ఈ సంక్రాంతి నుంచి మీరు ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి అండ్ మీకు ఇంకా ఇంకా సక్సెస్ రావాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి అనుకుంటున్నాము.
Yeah, thank you,
జనరల్గా నేను ఎండింగ్లో చెప్తాను, కానీ మీకు ముందే చెప్తున్నా.
thank you so much.
Right. So Indumathi గారు అంటే లైక్ యాక్చువల్గా వరలక్ష్మి గారు కదా మీరు?
Yes,
Almost 13 years of industry.
yes,
First యాంకర్గా మీరు కెరియర్ స్టార్ట్ చేశారు.
అవును
యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ యాక్టర్స్ అయిపోతున్నారు. నేను మాత్రం యాంకర్గానే ఉండిపోతున్నాను.
అవును. ఈవెన్ ఇప్పుడు మేము చేస్తున్న ఈ జయం సీరియల్లో ఆల్మోస్ట్ ఒక 4 మెంబర్స్ వరకు యాంకర్సే ఉన్నారు.
అవును.
వాళ్ళల్లో సీనియర్ నేను, Senior anchor.
ఓ, మీరు senior anchor. Okay, nice. So చెప్పండి, లైక్ అంటే comedy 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 serial మొత్తం కూడా మీరు.
comedy. అవును
ఓకే, మీరు కామెడీ, మీ పాప కామెడీ సీరియల్లో
అవును, అంతే.
కదా. సో
అంటే సీరియల్లో నేను కామెడీ, మా పాప బయట కూడా కామెడీ చేస్తుంటది.
<laughs> అవును.
యా,
అండ్ జనరల్గా మీ దాకా వచ్చేసరికి లైక్ అంటే యాంకరింగ్లో మీరు మంచి అంటే శాటిలైట్ ఛానల్స్లో చేస్తున్నారు అండ్ మీరు షార్ట్ ఫిల్మ్స్ చేశారు, ఇలాంటివన్నీ చేసి.
అవును. మూవీస్ కూడా చేశాను, బట్ మూవీ సైడ్ కంటే సీరియల్స్లోనే ఎక్కువ బిజీ అవ్వటం వల్ల అటు వెళ్ళలేకపోయాను.
ఓకే. అయితే ఇక్కడ మీరు ఆల్రెడీ యాంకరింగ్లో మంచి నేమ్ వచ్చింది మీకు అండ్ షార్ట్ ఫిల్మ్స్ చేశారు.
ఎస్, లైవ్ షోస్ చేశాను, ఇంటర్వ్యూస్, ఎంటర్టైన్మెంట్, ఇలా మీకులాగా ఇంటర్వ్యూస్, అలా చాలా చేశాను. ఎపిసోడ్స్, న్యూస్ చేశాను, న్యూస్ రీడర్గా చేశాను, రిపోర్టింగ్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ ఒక రేంజ్, అది బాగుంటుంది.
యా.
ఇదొక ఎక్స్పీరియన్స్.
అంటే ఆ ప్రొఫెషన్లో ఉండేసరికి ఎట్లా అయినా కానీ ఒక న్యూస్ రీడర్, ఒక యాంకర్ అనేసరికి ఆ హుందాతనం ఉంటుంది డెఫినెట్గా.
అంటే అది ఎలా ఉంటుందంటే, నా ఫీలింగ్ ఒక పోలీస్కి క్యాప్ పెట్టుకుని ఒక చేతిలో లాఠీ ఉండి గన్ ట్రిగర్ పెట్టి ఉంటే ఎలా ఉంటుందో మనం ఆ ఇదికి వెళ్ళిపోతాం.
<chuckles>
లేదు ఒక జనగణమన వచ్చింది, మనం సెల్యూట్ చేసి నుంచుంటాం, ఎంత ఇదిగా ఉంటుందో. మనం మైక్ తీసుకున్నాం, ఒక యాంకరింగ్ ఆ సిట్టింగ్ లో ఉన్నాము అంటే ఆ ఇది వచ్చేస్తుంది. I think మీరు కూడా ఆ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసి ఉంటారు.
డెఫినెట్గా I'm really very proud about my designation అండి.
అవును.
Because anchoring నా ప్రొఫెషన్ నాకు చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మనం ఎవరికి రిపోర్టింగ్ కాదు, ఎంత మనల్ని గ్రోత్ చేసుకోవాలంటే అంత చేసుకోవచ్చు.
అవును అవును అవును
ఎలా మనం మనల్ని మనం మలుచుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనుకుంటాను నేను.
అవును.
సో అలాంటి కెరియర్లో మీరు దూసుకుపోతున్న టైంలో సడన్గా యాక్టింగ్లోకి ఎందుకు వచ్చారు?
సడన్గా యాక్టింగ్లో కంటే అసలు నేను ఫస్ట్ రావాల్సింది, ఇప్పుడు చెప్తే నవ్వుతారేమో, హీరోయిన్గా రావాల్సింది యాక్చువల్లీ.
<chuckles> వావ్!
ఇది ఎవరికి తెలీదు. ఫస్ట్ నేను ఈ ఇంటర్వ్యూలోనే చెప్తున్నాను.
నవ్వడం ఎందుకండి, <laughs> ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నారు మీరు, హీరోయిన్ కి ఏం తక్కువ చెప్పండి.
సో అది ఎప్పుడు అంటే I think ఒక 10 years back. అంటే చాలా సన్నగా, ఇప్పుడున్నంత ఇంత బబ్లీ లేను, మన ఇష్కా లాగా ఉన్నానన్నమాట, సన్నగా.
ఓకే. ఓకే.
సో అప్పుడు యాంకరింగ్ చేస్తున్నప్పుడు నాకు ఆ ఛానల్ వాళ్ళే వాళ్ళకి తెలిసిన ప్రొడ్యూసర్ ఎవరో ఛానల్కి వస్తే నేను యాంకర్గా కనిపించాను వాళ్ళకి. సో మన సీరియల్లో wife and husband character, wife character lengthy character, కష్టాలు పడుతూనే ఉంటుంది ఆ క్యారెక్టర్ హీరోయిన్గా. సో ఆ క్యారెక్టర్కి నన్ను అడిగారు. నన్ను మా ఛానల్ హెడ్ పిలిచి, అమ్మ నీకు హీరోయిన్గా వచ్చింది, సో చేస్తావా అంటే నాకు తెలీదు అప్పుడు సీరియల్స్ ఇలా ఉంటాయి, స్క్రిప్ట్ ఉంటుంది, ఆ స్క్రిప్ట్ ఉంటుందని తెలుసు కానీ ప్రాంప్టింగ్ ఉంటుంది మనకి, ఇలా ఆపి ఆపి ఇలా ఎంత కంఫర్ట్ ఉంటుంది, మనం చేయగలము అన్నది తెలీదు మనకి. యాంకరింగ్ అంటే మీకు తెలియంది లేదు, మనకి ఒక మ్యాటర్ ఇచ్చారంటే బ్లా బ్లా అని మనం దాని నాలెడ్జ్ మాట్లాడేస్తూ ఉంటాం.
Yes. Yes.
యాంకరింగ్కి మనకి ఒక స్టాప్ అనేది లేదు, దీనికి స్టాప్స్ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, ఎక్స్ప్రెషన్స్ మార్చాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో అప్పుడు నాకు భయం వేసింది, అమ్మో నా చుట్టూ షూటింగ్ అంటే చాలా మంది ఉంటారు, వాళ్ళ ముందు వాళ్ళు చెప్పిన డైలాగ్ కానీ మనం చెప్పకపోయినా, యాక్టింగ్ కరెక్ట్గా చేయకపోయినా డైరెక్టర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళంతా అందరి ముందు తిడతారు. అంటే ఇప్పుడు మనం అందరి ముందు స్కూల్లో పాట అందరూ అప్పచెప్పి మనం చెప్పకుండా నుంచుంటే అందరూ నవ్వుతారు, we feel insult కదా. సో అలా ఇన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకు వచ్చింది యాంకరింగ్ కంఫర్ట్ ఉంది అని అమ్మో నేను చేయను, నాకు భయం వేసింది, లిటరల్గా నాకు భయం వేసింది.
<chuckles> యాంకరింగ్ చేసిన తర్వాత కూడా భయం వేసిందా?
యాంకరింగ్ అనేది బ్లా బ్లా, మనం హ్యాపీగా చక్కగా ఓపెన్ మైండ్తో ఓపెన్గా మాట్లాడేయచ్చు, మనకి ఆ రైట్ ఇస్తారు మనకి. సో యాక్టింగ్ అనేది అది కాదు, అది కంప్లీట్ డిఫరెంట్.
అక్కడ ఒక స్క్రిప్ట్ ఉంటుంది, ఒక డైలాగ్ డెలివరీ ఉంటుంది.
స్క్రిప్ట్ ఉంటుంది, ఎక్స్ప్రెషన్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది. అవన్నీ చేస్తానో లేదో అప్పటికి నాకు తెలియదు, నాలో ఈ యాంగిల్ ఉందని అప్పుడు తెలియదు నాకు. సో లేదు లేదు నేను చేయను, నాకు లేదు సార్ అని చెప్పి నేను రిజెక్ట్ చేశాను.
ఓకే.
ఆ తర్వాత కొద్దిగా ఇంకా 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 సీరియల్స్ గురించి నాకు వాళ్ళు వీళ్ళు చెప్పటం, ఆ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఇక నేను ఒక కమెడియన్గా ఎంటర్ అయ్యాను.
హ్మ్.
హీరోయిన్ కాస్త కమెడియన్గా ఎంటర్ అయ్యాను.
<laughs> కానీ కామెడీ క్యారెక్టర్స్‌కున్న గుర్తింపు తెలుగులో కమెడియన్స్ లేక, అందులో ఒక బ్యూటిఫుల్ కమెడియన్ మీరు.
అవును. యాహ్! యాహ్! యాహ్!
లైక్ అంటే ఒక టైంలో కమెడియన్ కమ్ యాక్టర్ అంటే ఒక జనరేషన్ వచ్చేసరికి సూర్యకాంతం గారు, ఛాయాదేవి గారు ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. అవును.
తర్వాత కోవై సరళ గారు లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు.
అవును.
అండ్ తర్వాత వచ్చేసరికి
నేను మన జీ తెలుగులో కోవై సరళ గారి గెటప్ క్యారెక్టర్, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు క్యారెక్టర్ కూడా ఏపిచ్చారు మన జీ తెలుగు వాళ్ళు.
ఓకే.
యాహ్!
సో, ఇలాంటి వాళ్ళొస్తున్న టైంలో ఇప్పుడు కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు. రోహిణి గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
యాహ్! హ్మ్.
కానీ ఒక రకంగా చెప్పాలి అంటే చాలా తక్కువ మంది కమెడియన్స్ అయిపోయారు ఇప్పుడు.
అవును. అవును.
బట్ ఈ టైంలో మీలాంటి వాళ్ళు రావడం అంటే ఒక పక్క అందంగా కనబడాలి, యంగ్ లుక్ కనబడాలి, at the same time comedy చేయాలి అంటే ఈ కాంబినేషన్ చాలా తక్కువ వర్కౌట్ అవుతుంది.
అవును.
ఇలా తక్కువ వర్కౌట్ అయిన వాళ్ళలో మీరొకళ్ళు.
Thank you so much.
వన్సే <laughs> Me mannerism.
OMG. దీంట్లో నా మేనరిజం.
సో మీ మేనరిజం నిజంగానే చాలా బాగుంటుంది ఇందులో.
అసలు నాకు తెలీదు ఇదొక మేనరిజం ఉంటది అని.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మా డైరెక్టర్ గారు ఫస్ట్ సార్ వెంకట్ సార్, ఇప్పుడు సురేష్ సార్.
హ్మ్.
సో నేను కెమెరా ముందుకు వచ్చానంటే ఫస్ట్ సార్ వాళ్ళే నవ్వేస్తారు.
హ్మ్.
నాకు తెలియదు ఫస్ట్ ఇదొక మేనరిజం పెట్ట, జస్ట్ ఫస్ట్ డైలాగ్ OMG అని పెట్టేది పెట్టారు.
హ్మ్.
ఇక అక్కడి నుంచి నేను బాగా అదొక మేనరిజంగా నాకు పెట్టించేశారు.
<chuckles>
నాకు నచ్చేసింది. నన్ను ఎవరైనా గుర్తుపట్టినా కూడా OMG అనే అంటారనమాట. ఇన్స్టాలో ఎవరైనా అడిగినా కూడా OMG గారు ఎలా ఉన్నారు అని మెసేజ్లు వస్తూ ఉంటాయి.
<chuckles> కాదు, తక్కువ టైంలో మీ డైలాగ్‌కి చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు కదా ఇక్కడ. యాహ్!
బాగా.
మూవీస్ కూడా చేశారు కదా మీరు?
మూవీస్ కూడా నేను మా హీరోయిన్కి ఫ్రెండ్ రోల్స్, న్యూస్ రీడర్గా, అంటే అప్పట్లో యాంకరింగ్ కదా,
ఆ!
సినిమాల్లో రియల్ న్యూస్ రీడర్గా చేశాను.
హ్మ్.
ఆ తర్వాత నాకు సీరియల్స్లోకి ఎంటర్ అయిన తర్వాత దీంట్లోనే బిజీ, ఎక్కడ గ్యాప్ లేదు.
హ్మ్.
ఒకటి అయిపోతుంది అంటే ఇంకోటి, ఒకటి అయిపోతుంది అంటే ఇంకోటి అని రన్నింగ్లోనే అలా వెళ్తూ ఉన్నా స్లోగా.
హ్మ్. హ్మ్. బట్ రియల్లీ అంటే వన్స్ సీరియల్ సెట్‌కొచ్చిన తర్వాత ఇక్కడ నేను సీరియల్ సెట్‌లో చూస్తే ఈ సీరియల్ సెట్‌లో వర్క్‌తో పాటు నవ్వులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
బాగా.
బాగా అంటే నేను ఆన్ స్క్రీన్ మీరందరూ కామెడీ చేయడం, నవ్వుకోవడం ఇదంతా చూస్తా ఉంటాను. బట్ ఆఫ్ స్క్రీన్ షూట్ జరిగేటప్పుడు కూడా ఒక ప్రొడ్యూసర్ మీతోనే ఉన్నారు. Producer cum hero and director ఉన్నారు. ఇంతమందిలో కూడా మీరు ఇంత సరదా సరదాగా చేసుకుంటున్నారంటే సెట్ వెరీ ఫ్రెండ్లీ అనుకోవచ్చా?
అంటే మాకు ఇక్కడ వచ్చి ఎంత వర్క్ చేసినా కూడా ఆ ఫీల్ ఉండదు.
హ్మ్.
వన్స్ కట్ చెప్పంగానే పక్కకి వెళ్తాము. మేము feel happy. మాతో వర్క్ చేసే మా సార్, డైరెక్టర్ సార్ కానీ, మా డిఓపి గారు కానీ ఫన్నీగా నడుస్తుంది తప్ప మాకు ఎక్కడ అమ్మో ఇన్ని సీన్సా, ఇన్ని డ్రెస్ చేంజింగ్లా ఈ ఫీల్ రాదు. ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు మా అందరినీ ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు మా టీం అంతా.
ఓకే.
ముఖ్యంగా ఇంకా శ్రీరామ్ సార్ గురించి చెప్పాలంటే ఇంకా మాటలు లేవు. ఆయన గురించి చెప్పటానికైతే మీకు తెలియంది కాదు.
యా.
ఆయన ప్రాజెక్ట్ చేయటం నిజంగానే అదృష్టం. ఆయన ప్రాజెక్ట్ ఇది రెండోది నేను చేయటం.
Okay.
But ఈ ప్రాజెక్ట్ అనేది నాకు మంచి సక్సెస్. దానికంటే ముందు నేను పర్సనల్గా I feel very happy. అది నేను ఒక జీ తెలుగు ఇన్ కేస్ నాకు జీ తెలుగు అవార్డు ఫంక్షన్ వచ్చినప్పుడు నేను అప్పుడు రివీల్ చేయాలి ఒకటి నా మనసులో ఉన్న మాట. అప్పుడే ఒక మెట్టు ఇంకా ఎక్కిన తర్వాత డెఫినెట్లీ రివీల్ చేస్తాను అది. ఈ ప్రాజెక్ట్ చేయటం నిజంగా నా అదృష్టం. అండ్ ఇది కామెడీ క్యారెక్టర్ అని కూడా నాకు తెలియదు ఫస్ట్. ఇది అంటే టెస్ట్ కట్ల ఆల్రెడీ మనకి టెస్ట్ కట్ చేశారు కానీ దాంట్లో కామెడీ రోల్ అని తెలియదు, గెటప్స్ చూసుకున్నారంతే.
Audition I mean అంటే టెస్ట్.
సో దీంట్లో మీరు హీరోకి శ్రీరామ్ సార్కి పిన్ని క్యారెక్టర్, మీకు దీంట్లో ముగ్గురు పిల్లలు ఉంటారు, చాలా మంచి పెద్ద క్యారెక్టర్ అన్నారు. ఓఎంజీ ఎంత పెద్ద క్యారెక్టర్ ఓకే అనుకున్నా.
OMG.
తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఫన్నీ క్యారెక్టర్ నాది. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ఆ ముగ్గురు పిల్లల కంటే ఫన్నీ క్యారెక్టర్ నాదే.
<laughs>
వాళ్ళు మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటారు, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడకు మమ్మీ అంటారు. దీంట్లో
నిజంగానే ఎవరైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలి అంటే డెఫినెట్గా
అస్సలు అమ్మో ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే నా దగ్గరికి వచ్చేసేయండి, ఉన్న ఇంగ్లీష్ కూడా పోద్ది అంతే.
అంతే.
మీకు కూడా మీ డిఓపి గారు నవ్వుతున్నారు, కెమెరామ్యాన్ గారు, మీకు ఇంగ్లీష్ రాదంటే నా దగ్గరికి వచ్చేసేయండి, ఉన్నది కూడా పోద్ది.
<laughs> సూపర్. అంటే మాకు వచ్చిన కాస్త కూస్త ఇంగ్లీష్ని ఇక్కడికి వచ్చి మర్చిపోమంటారు.
మర్చిపోవాలంటే రండి, మర్చిపోమని చెప్పట్లేదు, మీకున్న ఇంగ్లీష్ పోవాలంటే నా దగ్గరికి వచ్చేయండి అంతే.
<laughs> అదే మీ దగ్గరకు వచ్చామంటే ఆటోమేటిక్గా మర్చిపోతాము. రైట్. సో జనరల్గా ఇప్పుడు మీరు పర్సనల్గా కొన్ని క్వశ్చన్స్ అడగాలి అంటే మిమ్మల్ని, లైక్ అంటే ఇటు పక్క సీరియల్స్ చేస్తున్నారు అండ్ ఒక టైంలో యాంకరింగ్ కూడా చేస్తున్నారు, రెండిట్లో మీకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఏంటి?
యా యా రెండు రెండు ఇది రైట్ హ్యాండ్ అయితే ఇది లెఫ్ట్ హ్యాండ్, <laughs> రెండు.
రెండు. ఓకే. ఎక్కడుంటే ఓకే. <laughs> అది ఎలా చెప్తామండి, ఒకటి పుట్టినిల్లు ఒకటి మెట్టినిల్లు <laughs> అలా అంటారా మీరు కూడా?
ఒకటి మెట్టినిల్లు. Exactly, wow super. ఎస్ అంతే. ఎందుకంటే నేను ఈ యాంకరింగ్ ఫీల్డ్లోకి అసలు వచ్చినప్పుడే నేను నా గవర్నమెంట్ జాబ్ను వదిలేశాను.
ఓ.
నాకు అప్పట్లో మచిలీపట్నంలో కలెక్టర్ ఆఫీస్లో మా మేనత్త గారి అబ్బాయి కలెక్టర్ ఆఫీస్లో చేశారు. సో ఆయన నాకు అక్కడ మాట్లాడి గవర్నమెంట్ జాబు ఇది చేస్తే నాకు లెటర్ కూడా వచ్చింది. గవర్నమెంట్ జాబ్ జాయినింగ్ లెటర్ కూడా వచ్చింది. సో నేను అప్పుడే జస్ట్ నేను BPO course, business process outsource customer care course complete చేశాను. సో దాని నిమిత్తంగా నేను హైదరాబాద్లో కస్టమర్ కేర్ కోర్స్కి వచ్చా. వచ్చినప్పుడు అప్పుడు హాస్టల్లో ఫ్రెండ్స్ అలా ఇలా బాగా మాట్లాడుతున్నా, నువ్వు యాంకరింగ్ చేయొచ్చు కదా, ఉంటుంది కదా అప్పట్లో చిల్ అవుతూ. సో అప్పుడు సరే అని నేను ట్రై చేశాను అనమాట. ఫస్ట్ వన్ డే చేశాను, సెకండ్ డే నాకు లైవ్ ఇచ్చేసారు. వన్ డే జస్ట్ వెళ్ళి అబ్జర్వ్ చేశాను ఛానల్లో, సెకండ్ డే నాకు లైవ్ ఇచ్చేసారు. సో నాకు అది నచ్చింది, I enjoy a lot.
okay.
So అప్పుడు నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అని డాడీ వాళ్ళు ఫోన్ చేసి పిలిపించి చెప్తే, లేదు నాకు ఈ ఫీల్డే నచ్చింది, ఇప్పుడు తక్కువ శాలరీ అవ్వచ్చు, ఆ జాబ్ వద్దు, నాకు ఈ ఫీల్డే నచ్చింది అని చెప్పి నేను రిజెక్ట్ చేశాను. డాడీ వాళ్ళు కూడా
జనరల్‌గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లో ఒక గవర్నమెంట్ జాబ్ ఉన్న అల్లుడి కోసమే బోల్డంత కట్నాలు ఇవ్వడానికి కూడా మేము రెడీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును, ఎస్, అవును,
నాకు తెలిసినంత వరకు you also came from middle class family.
Yes.
So అలాంటి ఫ్యామిలీస్ నుంచి వచ్చినప్పుడు గవర్నమెంట్ జాబ్‌కున్న ప్రయారిటీ నాకు తెలిసి ప్రపంచంలో దేనికి ఉండదు. దాన్ని వదులుకుంటామంటే అసలు మీ పేరెంట్స్ ఎలా యాక్సెప్ట్ చేశారు?
అంటే ఓకే, తనకి అది నచ్చింద చాలా రిక్వెస్ట్ చేశారు ఒక 2 డేస్. నేను ఫుడ్ కూడా తినకుండా, లేదు నాకు ఇలా నచ్చింది, ఇదే నచ్చింది అంటే అంత బెదిరింపులేం కాదు, నాకు ఈ ఫీల్డ్ నచ్చింది, నేను సిన్సియర్గా అప్పట్లో భయాలు ఉండేవి కొద్దిగా, మన ఇండస్ట్రీ అంటేనే కొద్దిగా ఆ భయం ఈ భయం ఉండేది.
ఓహ్! బెదిరింపులయ్యాయా? అవును. భయాలుండేవి.
లేదు నేను ఇండస్ట్రీకి ఎలా వచ్చానో బాయ్ బాయ్ ఇండస్ట్రీ అని గుడ్ బై చెప్పి ఆ ఇండస్ట్రీనే వద్దు వదిలేసే వరకు నేను ఎలా వెళ్ళానో అలాగే బ్యాక్ అవుతాను, నేను సిన్సియర్గా వర్క్ చేస్తాను, అలా అలా నేను చెప్పుకొచ్చాను అనమాట.
హ్మ్. ఊళ్ళల్లో ఇదే ప్రాబ్లమ్. చాలా అపోహలుండడం వల్ల ఇండస్ట్రీ అనేసరికి పంపించడానికి భయపడతారు.
సో వాళ్ళు కూడా నన్ను బాగా నమ్మారు.
హ్మ్.
నేను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయలేదు.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటికి అలా ఎదుగుతూనే ఉన్నాను చక్కగా.
సూపర్.
మంచి పేరు తెచ్చుకుంటున్నా నాకున్న దాంట్లో.
<chuckles>
మన సీరియల్ కూడా ఇప్పుడు 5 months అయిపోయింది కదా, ఆల్రెడీ నాకు award best Zee Telugu best comedian award బయట వచ్చేసింది.
యాహ్!
పద్మమోహన అవార్డ్స్ రీసెంట్లీ వచ్చింది,
యాహ్! సో, మంచి అవార్డొచ్చేసింది ఆల్రెడీ.
వచ్చేసింది ఆల్రెడీ
మొత్తానికి సీరియల్ స్టార్ట్ అయిన 5 మంత్స్‌లోనే మా అవార్డ్ తీసేసుకున్నారు. వెరీ నైస్ అది.
వచ్చేసింది.
And G Telugu గురించి మాట్లాడారు కాబట్టి మీరు ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి సీరియల్స్ చేస్తూ ఉన్నారు.
Thank you.
అవి కూడా అన్ని మంచి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు.
అవును
At the same time all kind of roles చేశారు.
అవును,
పాజిటివ్ చేశారు, నెగెటివ్ చేశారు, కామెడీ చేశారు, ఇన్నోసెంట్ క్యారెక్టర్స్ చేశారు, అన్నీ చేశారు.
Mass
mass, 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 mass <chuckles> కూడా చేశారు. అయితే ఇప్పుడు ప్రెజెంట్ లైక్ అంటే ఇన్ని క్యారెక్టర్ అంటే ఇప్పటికి ఈ క్యారెక్టర్ చేసుంటే బాగుండేది అన్న రిగ్రెట్ ఉన్న క్యారెక్టర్ ఏదైనా ఉందా మీకు?
ఆల్మోస్ట్ అన్ని క్యారెక్టర్స్ చేశాను. ఒక్కటే మిస్ అయింది ఏంటంటే హీరోయిన్ క్యారెక్టర్ ఫస్ట్ చెప్పింది, అది ఇప్పుడు చేయలేము ఇంకా.
ఓకే. ఆ! <chuckles> అలా ఏ ఆ!
సో అలా అని కాదు, ఇంకా చేయాలి అంటే నెగెటివ్ క్యారెక్టర్ చేశాను.
నిన్నే పెళ్ళాడుతా అనే ఒక సీరియల్తో రాజశ్రీ గారు అని ఒక యాక్టర్ వచ్చారు.
అవును.
ఆవిడ మదర్ క్యారెక్టర్స్, వదిన క్యారెక్టర్స్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
రీసెంట్గా కాలా మూవీలో ఆవిడ రజనీకాంత్ గారికి పేరుగా చేశారు.
ఓహ్! సూపర్.
ఎన్నో ఇయర్స్ తర్వాత ఈ ఏజ్లో.
ఓకే.
సో అలాగే మీ కెరియర్ ఎలా టర్న్ అవుతుందో తెలియదు కదా.
Thank you. Thank you so much.
<laughs>
Very lovely.
ఎవరిని ఎప్పుడు కెరియర్ ఎక్కడికి తీసుకువెళ్తుందో, కళామ తల్లి ఎలా ఆదరిస్తుందో తెలియదండి.
అవును.
కాబట్టి అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు.
అవునవును. నాకు ఆర్టిస్ట్ అంటేనే ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయాలి. మనం అది ఎటువంటి క్యారెక్టర్ అయినా చేయాలి. నేనెప్పుడూ కూడా ఈ క్యారెక్టరే కావాలి, ఈ క్యారెక్టర్ అయితేనే చేయాలి అని ఏం లేదు. I feel A character ఇచ్చినా చేయగలను అనే కాన్ఫిడెన్స్ ఉంది.
సూపర్.
సో, ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తాను. లెంతీ ఉండాలి. <laughs> సో, ఎక్కువ డేస్ వచ్చి లెంతీ క్యారెక్టర్ అయితే హ్యాపీ.
ఓకే. క్యారెక్టర్ ఏదో ఒకటి చేసుకొని వెళ్ళిపోరు.
అంతే.
ఇచ్చే క్యారెక్టర్ ఏదైనా కానీ.
ఇచ్చిన క్యారెక్టర్‌ని డెఫినెట్‌లీ దాంట్లో అసలు అలా మునుగుతాననమాట. తేలను ఇంకా మునిగిపోతూ ఉంటా.
<laughs>
లోపలికి ఎంత లోతో లోతుకెళ్ళిపోతూ ఉంటా.
రియల్లీ అండి. Nice one. నిజంగానే మీ క్యారెక్టర్ని అయితే మేము చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
Thank you so much.
and G తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది?
హ్యాపీ అండి. నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు నిజంగా జీ తెలుగుకి అండ్ శ్రీరామ్ సార్, ముఖ్యంగా శ్రీరామ్ సార్‌కి thanks a lot. నిజంగా ఇంత మంచి క్యారెక్టర్ నేను చేస్తానని అయితే ఎక్స్‌పెక్ట్ చేయలే. నేను అంతకుముందు కామెడీ క్యారెక్టర్స్ చేశాను. అక్కడ నాకు సపోర్టింగ్ క్యారెక్టర్ కూడా కామెడీది ఉండేది. దీంట్లో నా హస్బెండ్ క్యారెక్టర్ ఏంటంటే నన్ను తిడుతూ ఉంటారు. బట్ నేను కామెడీ చేస్తూనే ఉంటాను. డిఫరెంట్ సింగిల్ కామెడియన్ అన్నమాట.
ఎస్.
సో హ్యాపీ ఉంది. జీ తెలుగు వాళ్ళు కూడా నాకు అంతకుముందు కూడా కామెడీ రోల్సే ఎక్కువ నేను జీ తెలుగులో చేసింది. ఫస్ట్ ఈటీవీలో చేశాను. అదర్వైజ్ తర్వాత జీ తెలుగులోనే కామెడీ రోల్స్ అనేది.
ఓకే.
మా టీవీలో మంచి ట్రెడిషనల్ క్యారెక్టర్స్ అండ్ జెమినీకి వచ్చేసేపాటికి మాస్ క్యారెక్టర్స్ చేశాను. So happy.
so మొత్తానికి మంచి ప్రొడక్షన్లో ఉన్నారు మీరు. అండ్ మంచి ఛానల్తో అసోసియేట్ అయి ఉన్నారు.
అంతే. Yeah! Yeah!
So really wonderful అండి మీ జర్నీ Varalakshmi గారు.
Thank you. Thank you so much.
ఎప్పటి నుంచో చూస్తున్నాము మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ ఒక ఫ్యామిలీ అమ్మాయి లాగా, అంటే వరలక్ష్మి అనగానే మా అమ్మాయి, మా ఇంట్లో అమ్మాయి అన్న పేరు మీరు ఎప్పుడో తెచ్చేసుకున్నారు.
అవును. అవును.
దాని గురించి మీకు ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన పని లేదు.
<chuckles>
అండ్ వన్స్ బయటకు వెళ్ళినా కానీ మిమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎంతో మంది, అందులో డౌట్ లేదు, వాళ్ళలో మేము ఒకళ్ళం.
అవును. Thank you. Thank you so much.
And at the same time డెఫినెట్గా డ్రీమ్ అనేది ఎప్పటికైనా ఫుల్ఫిల్ చేసుకోవాల్సిందే మనిషిగా పుట్టినందుకు. డెఫినెట్గా వరలక్ష్మి గారిని ఎప్పటికైనా కానీ ఒక మంచి క్యారెక్టర్లో, లీడ్ క్యారెక్టర్లో హీరోయిన్గా చూడాలి అని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
అయ్యయ్యయ్యో! <laughs> హీరోయిన్స్ అందరూ అప్‌కమింగ్ హీరోయిన్స్ అందరూ తిట్టుకుంటారేమో ఇప్పుడు నేను హీరోయిన్.
అలా ఏం లేదండి, ప్రతి ఆర్టిస్ట్కి తెలుసు ఒక ఆర్టిస్ట్ క్రేవింగ్ ఎలా ఉంటుంది అని.
అలా అని కాదు. యాహ్! ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌లో అలా ఏదన్నా ఉంటే గనక డెఫినెట్‌లీ చేస్తాను. బట్ ఇప్పుడైతే కమెడియన్‌గానే బావుంది. అదే అప్పుడు.
మీకు అదేనండి, గుండమ్మ కథ సినిమాలో సూర్యకాంతం గారు కూడా హీరోయినే.
అవును. ఈవెన్ ఆల్సో సీరియల్స్‌లో కూడా ఉన్నారు.
ఆహా! అంటే హీరోయిన్ అంటే డెఫినెట్గా గ్లామరే కాదు, ఒక మెయిన్ లీడ్ చేసి సినిమా మొత్తం వాళ్ళే కనిపిస్తే she is the heroine.
వస్తే ఓకే.
So డెఫినెట్గా మీకున్న స్టామినాకి అలాంటి క్యారెక్టర్స్ రావడం అనేది చాలా ఈజీ మీకు.
yes. అవును.
I wish you all the best అండి. డెఫినెట్ గా మిమ్మల్ని ముందు ముందు ఇంకా చాలా మంచి రోల్స్ లో చూడాలి.
Thank
and మీరు చాలా పెద్ద ఆర్టిస్ట్ గా ఆల్రెడీ ఇప్పటికీ మీకు అంటూ ఒక రికగ్నైజేషన్ తెప్పించుకున్నారు. And at the same time మీరు అనుకున్న డ్రీమ్ రోల్స్ లో ఇంకా ఇంకా ఎదిగిపోవాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాము. I wish you all the best.
Thank you, thank you. మీకు కూడా wish all the best. Hit TV తరఫున హిట్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మీకు కూడా wish all the best.
Thank you, thank you so much.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.